కట్టేసేయచ్చు కదా ప్లీజ్.
సరదాగా కాసేపైనా.
అమ్మో.
తాళి కట్టేసే అబ్బా ప్లీజ్.
ఏయ్, హట్.
ఏం లే గాయ్స్, చిన్న ఫ్రాంక్ తీస్తున్నా అన్న మీద. గుడి పోదాం దా అన్న అని చెప్పి ఫోన్ చేసిన అన్నకి, వస్తున్నా అన్నాడు. కాకపోతే ఆడ మౌనికని ఆల్రెడీ సెట్ చేసేసిన, కెమెరా కూడా సెట్ చేసిన. ఆడికి పోగా చిన్న ఫ్రాంక్ తీద్దాం. ఎప్పుడు అన్ననే తీస్తాడు కదా, ఈసారి మనం తీద్దాం అన్న మీద. ఎట్లుంటుందో చూడు. ఇప్పుడు అన్ననే తీస్తాడు కదా, ఈసారి మనం తీద్దాం అన్న మీద. ఎట్లుంటుందో చూడు.
బక్రా బక్రా బక్రా.
ఏం లే అన్న, గుడి పోదాం దా, చిన్న బ్లాగ్ తీసుకొని వద్దాం అట్లనే. ఏం లేదు, చిన్న బ్లాగ్ తీద్దామని. చాలా రోజులు అవుతుంది గుడి ఇలా కట్టి ఒక ఇట్లా వీడియో తీద్దాం. మైక్ పట్టుకొని వస్తే.
Hello, hi.
దండం పెట్టుకోవద్దాం.
కాదురా, వీడియోనే వీడియో తీస్తుండు. బ్లాకా? వీడియో మీరు మొక్కుకొని నన్ను పెట్టుకుంటున్నారా?
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
హేయ్, ఏం చేస్తుర్రా? హేయ్, ఏం చేస్తుర్రా? ఏంది పిచ్చా?
పెళ్లి చేసుకున్నా.
పెళ్ళి పెళ్ళి
ఆ!
ఎక్కడ పెళ్ళి? ఏం పెళ్ళి? దండింద హే ఇచ్చా నీకు?
ఏ తీయకు. ఇందాక తీస్తున్నా. పెళ్లి చేసుకున్నా.
ఏందిరా ఇది? ఏందిరా ఇది? నా 2 రోజుల నుంచి టార్చర్ చేస్తున్నా, నా పిట్టి తినేస్తలేదు ఆవది. ఏమని చెప్పి తీసుకొచ్చిర్రా అసలు? గుడికనే తీసుకున్నా. అరే నువ్వు వీడియో ఆపరా, వీడియో ఆపు.
ఎందుకు ఆపాలి? మొన్న అమ్మాయితో మాట్లాడా కదా పెళ్లి చేసుకున్నావు ఇష్టం నాకు వెళ్ళిపోదాం పా అంత దూరం ఎందుకు హార్ట్ ప్రాబ్లమ్ అవుతుంది అన్నా కదా! అంతే ఇదిగో పెళ్లి చేసుకో.
ఏ అది వీడియో అది.
నాకు తెలీదు.
ఏ మీరు పోతా అని చెప్పి టార్చర్ పెడుతున్నా 2 రోజులకెళ్ళి. మెంటల్ ఎక్కిందా నీకు?
కున్నా మమ్మీ.
పెళ్లి చేసుకున్న పిచ్చెక్కిందా నీకు? ఫ్రెండ్స్ అంటే ఓకే అన్నావుగా?
నువ్వంటే పిచ్చి.
ఫ్రెండ్స్ అంటే ఓకే అన్నావు.
నువ్వంటే పిచ్చి. తట్టుకోలేకున్నా నేను.
సగమై చెరి సగమై ఇక నువ్వు నేను.
ఉండలేకపోతున్నా.
దగ్గర ఒకసారి.
వాళ్ళతో నీకేం పని?
ఏం చెప్పి తీసుకొచ్చిరాళ్ళు?
నేనే చెప్పా.
నైట్ 2 గంటలకు ఫోన్ చేసింది, నేను చచ్చిపోతున్నా, నేను దుంకేస్తున్నా అని చెప్పి ఒకటే ఫోన్ చేసింది. నైట్ పోయేసరికి ఆడ ముంగట
దగ్గరికి వచ్చి మాట దగ్గర రా.
వచ్చా.
నిన్ను కాదమ్మా, జరుగు నువ్వు ఫస్ట్.
వచ్చా.
ఏమైనా చేసుకోరా అన్న, ఏమైందన్నా?
చేసుకో అన్న, ఏమైతుంది
ఏ మెంటల్ దొబ్బిందా? నేను ఎట్లా చేసుకుంటారా?
మనం చచ్చిపోతా అంటుంది,
అరే నువ్వు వీడియో ఆపరా. నువ్వు ఏంద్రా నువ్వు? అరే ఏంద్రా ఇది అసలు?
అన్న, ఒకటే కొంచెం చచ్చిపోతా చచ్చిపోతా అంటున్నా అన్న, అందుకే పట్టుకొని వచ్చిన.
అంటే ఇప్పుడు నన్ను మోసం చేస్తారా?
మోసం ఏం చేస్తలే.
ఇంటికాడ నుంచి ఎందుకు తీసుకొచ్చిర్రా? నాకు ఏం చెప్పిర్రా?
పెళ్లి చేసుకోవడానికి తీసుకొచ్చా.
చెప్పిర్రా?
పెళ్లి చేసుకోవడానికి తీసుకొచ్చా.
పెళ్లి లేదు ఏం లేదు, నువ్వు ఆగమ్మా, నువ్వు ఓ తు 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 నువ్వు ఆగమ్మా, నువ్వు ఓ తు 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 అంటావు.
తూతూ కాదు, రైట్ రా, పెళ్లి చేసుకో.
ఏహే ఆగు, పెళ్ళంట.
దాన్ని ఫస్ట్
రే ఏందిరా ఇది?
తాళి కట్టు.
ఏ జరుగు.
జడుగు కాదు, పెళ్లి చేసుకో. పెళ్లి తెంపేస్తావు ఇట్లా. తాళి
కథలెంగుతురా, కథలెంగుతురా.
తాళి.
ఏ అసలు కాదన్న, ఆమె చచ్చిపోతా అంటుంది చేస్తున్నా, ఫోన్ చేసి అందుకే తీసుకొచ్చామన్నా.
అమ్మవారు ఉంది, తాళి కట్టేసి కలిసి ఉందాం. 100 ఏళ్ళు కలిసి ఉందాం.
నైట్ నుంచి మా దగ్గరనే ఉందన్న, చచ్చిపోతా అన్న, తీసుకొని వచ్చి ఆడ ఆపి కూర్చోబెట్టిన ఇంట్లో మొత్తం.
ఇట్రా ఒకసారి
తాళి కట్టచ్చు కదా.
కాదన్నా,
జరుగును ఇట్రా.
ఆమె చచ్చిపోతా అంటుంది అందుకే తీసుకొచ్చామన్నా.
ఇంటికాడ నుంచి ఎందుకు తీసుకొచ్చిర్రు?
ఆమె చచ్చిపోతా అంటే, ఆమె చచ్చిపోతా అంటుంది అన్న, అందుకే తీసుకొచ్చామన్నా.
ఏమని చెప్పి తీసుకొచ్చిర్రా? తమాషా తింటురా ఏమన్నా? ఆ?
ఎందుకు కొడుతున్నావు వాళ్ళని?
ఎందుకు కొడుతున్నావు?
అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అన్నావు కదా.
అది ఏదో అది ప్రాంక్ తీస్తుందని నాకు తెలుసు, అందుకే అన్నా.
అంతే అంటావు. నేను కూడా వీడియో తీసాను కదా, ప్రాంక్ లాగా పెట్టుకున్నావు కదా.
రియల్ గా
పెళ్లి చేసుకున్నావు అంటే ఇష్టం. నా లైఫ్ లో వస్తావు అనుకోవాలా, వచ్చేసావు. ఏమో చూపిస్తావు అనుకోవాలా, చూపించా దూరం అయిపోతావేమో భయం వేస్తుంది. కట్టేసి వస్తుంది కదా ప్లీజ్, కట్టేసి వస్తుంది కదా ప్లీజ్, కట్టేసి వస్తుంది కదా ప్లీజ్.
సరదాగా కాసేపైనా
చెక్కిందా నీకేమైనా? ఏయ్! హట్!
అంటే నాకెంతో పిచ్చిరా, నువ్వు కాదంటే నేనుండలేను.
దా.
తీసుకోరా, నువ్వు తింటున్నావు అవుతావు తింటున్నావు అవుతావు అన్న.
ఏందిరా నిన్ను చేస్తా, దగ్గర రా ఒకసారి, నువ్వు దగ్గరకు వచ్చి మాట్లాడు.
నువ్వు దండే అక్క, దండే.
కొట్టానంటే వస్తాను, కొట్టానంటే వస్తాను.
దండే ఏందిరా నమస్తేనా? ఇదేమైనా ఏ పెళ్ళంటే మజాక్ అనుకుంటున్నావా నువ్వు? నీదే.
నీకు ఒక లాజిక్ చెప్పనా? ఎవరైనా చూస్తే వాళ్ళ వెనక నడవాలనిపిస్తుంది, ఎవరైనా చూస్తే వాళ్ళ పక్క నడవాలనిపిస్తుంది. నేను చూస్తే నీ ఏళ్ళు పట్టుకుని 7 అడుగులు నడవాలనిపిస్తుంది.
అమ్మో
తాళి కట్టేసే అబ్బా ప్లీజ్, తాళి కట్టేసే అబ్బా ప్లీజ్.
అమ్మో, ఏం నేర్పించి తీసుకొచ్చిర్రా? ఏందిరా ఇది?
కట్టానా ఏమో కట్టానా ఏదో ఒకటి.
నువ్వంటే చాలా ఇష్టం అబ్బా, సీరియస్ చెప్తున్నా, కట్టేసి నాకు కట్టు, నాకు కట్టేసి కదా ప్లీజ్.
నువ్వు నాకు కడతావా? జరగ. అరే వీడియో ఆపేరా, ఎందుకురా వీడియో బ్లాక్ అని చెప్పి ఏం చేస్తుర్రా మీరు?
ఆపకు
కాకపోతే ఒకటే ఏడుస్తుంది అని చెప్పి తీసుకొని వచ్చినా.
చెప్పండి బ్రో, చెప్పు చెప్పు చెప్పు.
అంటే నువ్వు డైరెక్ట్ ఇప్పుడు పెళ్ళి అంటే వస్తావా అన్న?
చేసుకో అన్న, ఆమెకు పెళ్లి చేసుకుందామా అని అడిగినావు కానీ ఏమన్నా చేసుకో అన్న సప్పుడు ఇంకా.
రావుగా. కాదు, డైరెక్ట్ పెళ్ళి అంటే నువ్వు ఎట్లా రావు?
అది
పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకోరా
మజాక్లు ఆడకు మౌనిక, కొడతా అనవసరంగా. మౌనిక అనవసరం కొడతా, దెబ్బలు తింటూ.
పెళ్ళి
ఆ రోజు ఫ్రెండ్స్ అంటే ఓకే అన్నావు,
అన్నా. నువ్వు అమ్మాయితో పెళ్ళన్నావు,
ఆ పిల్లతో వీడియో తీసినాం అంతే. నేను
నేను ఉండలేకున్నా ఫ్రెండ్స్ లాగా. పెళ్లి చేసుకో ప్లీజ్. Love you, love you, love you.
కొడతా Mounika అనవసరంగా, Mounika అనవసరంగా.
నువ్వు అంత దూరం ఉండకూడదా? ఫోటో తీయండి.
ఎక్కినా నీకు? అరే నేను ఎక్కువసేపు మజాక్ తీసుకోలేను, చస్తారు.
పిచ్చి కాదు,
ఏందిరా ఇది, నాకు అర్థం కాదు.
వెయిట్ చేస్తున్నా,
ఏంది వెయిట్ చేసేది పిచ్చా?
కట్టేసి ప్లీజ్. అమ్మవారు ఒప్పేసుకుంది. దా ఎదురుగా
నేను ఒప్పుకోలేదు ఇక్కడ.
బొట్టు పెట్టేసి, నువ్వు పెట్టు, నేను పెడతా నీకు. కదా ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, పెళ్లి చేసేసుకో. ఎందుకు చేసుకో,
కొడతా మౌనిక ఏయ్
ఇష్టం మమ్మీ, పెళ్లి చేసుకో మమ్మీ, ప్లీజ్ మమ్మీ.
అరే నవ్వాలే ఏడవాలో కూడా
పెళ్లి చేసుకుంటావా లేదా?
కొడతా మౌనిక అనవసరం సతాయించ.
ఎందుకు కొడతావు? అమ్మాయినైతే చేసుకుంటావా?
అది ప్రాంక్ తీస్తుందని నాకు తెలుసు, అందుకే అట్లా అన్నా నేను.
సరే, ప్రాంక్ వద్దు ఏమొద్దు, ఇద్దరం పెళ్లి చేసుకుందాం. మీ అత్తమ్మ పిలుస్తుంది, మీ అత్తమ్మ మా అమ్మ పిలుస్తుంది, అల్లుని తీసుకోరా అని చెప్పింది తొందరగా, అల్లుని తీసుకోరా అని చెప్పింది తొందరగా.
ఏం చేస్తుర్రా?
భోజనాలు రెడీగా ఉన్నాయి అక్కడ, తీసుకురమ్మని చెప్పింది అత్తమ్మ, మీ అత్తమ్మ.
కానీ అన్న చేసుకో అన్న.
ఏయ్
అన్న ఒక ఇంటోన్ అయితే కానీ చేసుకోరా అన్న, చూడలేకపోతున్నా ముఖాన్ని.
ఆ మీ బావ మరిది అక్కడే ఉన్నాడు కాలు కడగడానికి. కాలు కడిగి నెత్తిన చల్లుకుంటానంట.
అమ్మాయి,
తమ్ముడైనా నీ బామ్మరిది
ఇది ఏందిరా నాకు టార్చరు.
నువ్వు తమ్ముడివే కదా, కాలు కడుగు. దా, కాలు పట్టుకో.
చేసుకో అన్న. ఎందుకట్లా? ఏ నువ్వు దండి ఫస్ట్ దండి.
చేసుకోమని
ఏయ్ దండేసేదేంది మజాకా ఏమైనా ఊకుంటుంటే?
ఎప్పుడెప్పుడు కడతావా అని వెయిటింగ్ అయితే. పెళ్లి చేసుకో,
పిచ్చెక్కినమ్మ కాదు మౌనిక, సతాయించకట్లా.
పెళ్లి చేసుకో, పడుంటాను కాలు దగ్గర.
ఏమొద్దు. ఎందుకు సాగు కొడుతున్నావు చెప్పు. ఫ్రెండ్స్ అంటే ఓకే అన్నావు కదా మౌనిక, ఆమెతో వీడియో
అమ్మాయితో పెళ్ళి అన్నావు కదా, సరే వీడియోలు వద్దు ఏమొద్దు, మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం. మీ అత్తమ్మ మీ మావయ్య అక్కడ వెయిట్ చేసుకుందాం. మీ అత్తమ్మ మీ మావయ్య అక్కడ వెయిట్
నీ అత్త మామ ఎదురు కోలా కాడా.
చేస్తున్నారు. భోజనాలు సాయంత్రం ఫంక్షన్ ఉంది, తర్వాత చాలా ఉన్నాయి, రా పెళ్లి చేసుకో తొందరగా.
ఏం ఫంక్షన్?
నవ్వుతావు సీరియస్ గా చెప్తే. చెప్పు,
నేను ఏం అనలే.
నేను చెప్తాను నువ్వేమన్నావు, ఆడికి తీసుకో నేనే తీసుకున్నాను తీసుకొచ్చిన.
ఎంకరేజ్ చేయండి మీరు కూడా.
ఎంకరేజ్ కాదు నాకు కొడుతున్నాను, అర్థమైతలేదు. నువ్వు ఏదో ఒకటి ఒప్పించుకో నువ్వు జల్దీ.
పెళ్లి చేసుకో.
చేసుకో అన్న, వాళ్ళు చూస్తారు రోడ్డు అంత చేసుకో అన్న.
ఆ చూడు అందరు మన సాయ చూస్తున్నారు.
అన్నా అందరూ ఆగమాగం చూస్తున్నారు, తీసుకొని పోదాం.
జల్దీ చేసుకో.
నాటకాలు చేయకు. నేను
ఏదో ఇంట్లో అవుతావు.
అమ్మవారిని మొక్కున్నాం, పిల్ల పాపలతో కలకాలం ఉండాలి. తొందరగా 2-3 రోజులు అయ్యేదాకా పిల్లలు కనేద్దాం, పిల్లలు కనేద్దాం. 2-3 రోజులు కానీ అంత తొందరగా రారు. ఒక 2 నెలలు 3 నెలలు పెళ్లి చేసి పిల్లలు కందాం. చూసా నిన్ను, నువ్వుంటే ఏం మాట్లాడుకో తెలియట్లా మాట్లాడట్లా. ముందు పెళ్లి చేసుకో, తాళి కట్టు. ఇదిగో మంత్రాలు చదవండి, పూజ.
ఏయ్ హెట్ కొడతా మౌనిక, మజాకులాడకు. చాలా ఎక్కువ అయిపోయింది, చాలా ఎక్కువ అయిపోయింది.
మంచు మమ్మీ, మంచు మమ్మీ.